అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న ఈ బిల్డింగ్కి రెయిన్ వాటర్ పైప్లైన్ వేస్తున్నాం. కన్సీల్డ్ చేస్తే ఇలా ఉంటుందండి. అసలు ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందో మీకు తెలియచెప్తాను. ఇది మనం ఓపెన్గా పైప్ లైన్ కొడితే అలా బ్రేక్ అయిపోయే అవకాశం ఉందండి. అలా బ్రేక్ అయిపోతే మనం పైప్ లైన్ రిపేర్ చేయడానికి చాలా ఇబ్బంది అయ్యిద్ది. మీరు చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోర్ అండి. మొత్తం రెయిన్ వాటర్ పైప్ లైన్కి ఐదు అంగుళాలు గాడి కొట్టడం జరిగింది. మీరు చూస్తున్నది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఆల్రెడీ కొద్దిగా ప్లాస్టింగ్ జరిగింది, కూడా గాడి కొట్టడం జరిగింది. మనం కొట్టిన గాడికి పైపు ఎలా పడుతుందో ఏంటో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుంటే మనం పైప్ లైన్ బిగించేటప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. గ్రౌండ్ ఫ్లోర్లో నీట్గా గాడి కొట్టడం అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో చెక్ చేసుకుందాం. ఫస్ట్ ఫ్లోర్లో కూడా నీట్గా గాడి కొట్టేశాం. సెకండ్ ఫ్లోర్లో మొత్తం స్లాబ్ హోల్స్ అనేవి చూస్తే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం మూడు హోల్స్, మూడు సెట్ చేసాం. హోల్స్ అయితే నీట్గా కొట్టడం జరిగింది. మనకి కావాల్సిన ఫిట్టింగ్స్ అన్నీ ఇక తెచ్చేసుకున్నాం. నీట్గా వుడ్ చేసి అక్కడ క్లీన్ చేసి ఫిట్టింగ్స్ అన్నీ వేయటం జరిగింది. నేను ఫస్ట్ ఈ ఫ్లోర్లో ఎలా ఫిట్ చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫిట్టింగ్ చేసేది సెకండ్ ఫ్లోర్ అండి. ఫార్టీ ఫైవ్ డిగ్రీలని ఒక మెజర్మెంట్తో పెట్టుకొని కొలుసుకొని పైప్ ముక్క అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుందాం. నేను ఈ ఫిట్టింగ్ అంతా పూర్తిగా చూపించట్లేదండి. ఈ సెకండ్ ఫ్లోర్లో ఎలా చేస్తామో ఒకసారి మీరు చూద్దరు కానీ మిగతా ఫిట్టింగ్స్ అంతా యాజ్ టీజ్గా అలాగే ఉంటుంది. ఎందుకనంటే మొత్తం మూడు చోట్ల ఫిట్ చేయాల్సి వచ్చింది, అందుకని చెప్పేసి తీయట్లేదు ఫ్రెండ్స్. మనం నీట్గా పైప్ ముక్కనైతే కట్ చేసుకుందాం. నేను అలా కప్లింగ్ చేయటానికి న్యూస్ పేపరు అగ్గిపెట్టి వాడతాను. మీకు చూపిస్తాను కప్లింగ్ ఎలా చేయాలో ఏంటో, ఎలా నీట్గా వచ్చిద్దో. మనం న్యూస్ పేపర్ పెట్టి కాల్చినప్పుడు బ్లాక్ అనేది ఉంటుంది కాబట్టి నీట్గా ఫైల్ చేసుకుంటే గమ్ అనేది కరెక్ట్గా అతుక్కుంటుంది. నేను మొత్తం ఫిట్టింగ్స్ అన్నీ ఆశీర్వాదే వాడటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆశీర్వాద్ ఫిట్టింగ్స్ ఏంటంటే కొద్దిగా నీట్గా ఉంటే, హెవీగా ఉంటే ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంటాయి. రెండో వైపు ఫార్టీ ఫైవ్ డిగ్రీల బెండ్కి కూడా మనం గమ్ రాసుకోవాలి. నీట్గా సెట్ చేసేసాను ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఆ ఫార్టీ ఫైవ్ డిగ్రీలు బెండ్ కాడ ఏదన్నా ఆగుతుందేమోనని చెప్పేసి క్లీనింగ్ డోర్ అలాంటిది పెట్టడం జరుగుతుంది. ఆగినప్పుడు చాలా ఈజీగా ఆ మూత ఓపెన్ చేసి మన చేయి దాంట్లో పెట్టి చెక్ చేసుకోవచ్చు, ఏమన్నా ఆగిందా లేదా అని చెప్పేసి. సేమ్ యాజ్ టీజ్గా పైన పెట్టే కాలర్ ముక్క కూడా యాజ్ టీజ్గా అలా కట్ చేసుకోవాలి.
నీట్గా కట్ చేసేసుకొని కటింగ్ మిషన్ సహాయంతో నీట్గా కట్ చేసుకోవాలి. నేను మార్కింగ్కి ఫైల్ పేపర్ వాడాను, స్ట్రైట్గా వస్తుందని చెప్పేసి. కటింగ్ మిషన్ పెట్టి ఆ గీటు మీద స్ట్రైట్గా కట్ చేసుకుంటే మనకి పైప్ కట్ చేసే ముక్క అనేది చాలా ఈజీగా వచ్చిద్ది. పైప్ అనేది నీట్గా కట్ చేసేసాం. దాన్ని నీట్గా ఫైల్ చేసేసుకుందాం. ఫైల్ పేపర్తో ఫార్టీ ఫైవ్ డిగ్రీల బెండ్కి నీట్గా గమ్మేసి అతికిచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇంకో ఫార్టీ ఫైవ్ డిగ్రీల బెండ్కి కూడా నీట్గా అతికిచ్చేద్దాం. మనకి ఏ పొజిషన్లో అతికిస్తే కరెక్ట్గా సెట్ అయిద్ది ఆ పొజిషన్ చూసుకొని గమ్రాసి అతికిచ్చేద్దాం. నీట్గా క్లీనింగ్ డోర్ కూడా వేసేద్దాం. ఎప్పుడైనా ఏదైనా ఇరుక్కుపోయినా చేయి పెట్టి చెక్ చేసుకోవటానికి. మనకి కింద పెట్టిన ఫిట్టింగ్స్ కను పైన పెట్టిన ఫిట్టింగ్స్కి మెజర్మెంట్ తీసుకొని మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని నీట్గా కటింగ్ మిషన్తో కట్ చేసేసుకుందాం. కటింగ్ మిషన్తో నీట్గా ముక్క అనేది కట్ చేయటం జరిగింది. ఆ కట్ చేసిన ముక్కని మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న ఫిట్టింగ్స్కి అతికించేసేయాలి. నీట్గా అది అతికించేసుకున్నాక మనకి పైన వచ్చే ఫిట్టింగ్స్ చూసారు కదా, దాన్ని కూడా నీట్గా ఫార్టీ ఫైవ్ బెండర్లు పెట్టి అతికిచ్చేసేయాలి. నీట్గా అలా సెట్ చేసేసాము. ఇప్పుడు పైపుకి క్లాంప్ కొట్టడం జరుగుతుంది. పైన క్లాంప్ అనేది కొట్టేయటం జరిగింది. ఇప్పుడు కింద ఒక క్లాంప్ కొడుతున్నాము. మనం ఇటుపక్క తిప్పి వేయటం వల్ల ఉపయోగం ఏంటంటే ఇటుపక్క గోడ కట్టడం జరుగుతుంది. గోడ కట్టినప్పుడు ఈ పైప్ అనేది కన్సీల్డ్ అయిపోవటం జరుగుతుంది. అందుకని చెప్పి పిల్లరి వెనక భాగాన క్లాంప్ కొడుతున్నాము. మీకు లాంగ్ లెంత్లో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ పైపు కొట్టింది. మనకి ఇంకో హోల్కి బెండ్ అనేది సెట్ చేస్తున్నాం. అదేవిధంగా రెండోసారి రెండో కొలత కూడా తీసేసుకుని మార్క్ చేసేసుకుంటున్నాం. నీట్గా అది మార్క్ చేసుకొని పైపును కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే రెండో వైపు కావాల్సిన ముక్కను కూడా నీట్గా మార్క్ చేసి కట్ చేసేసుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇంకో హోల్కి కావాల్సిన ముక్కనైతే కట్ చేసుకొని నీట్గా హీట్ చేసి అతికించేసాను. అదేవిధంగా పైన కూడా వేయాల్సిన పైప్ జాయింట్ని నీట్గా కట్ చేసి గమ్మురాసి అతికిచ్చేస్తున్నాను. ముక్క అయితే నీట్గా అతికిపోయింది. పైప్ లైన్ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్, నీట్గా ఒక సైడ్న. మనకి పైన ఇంకో హోల్ ఉంది ఫ్రెండ్స్, ఈశాన్య మూలకి వాటర్ పాయింట్ వెళ్ళడం కోసం. దాన్ని కొలతతో సెంటర్ చేసి మార్కింగ్ చేసుకుంటున్నాను. మార్కింగ్ చేసుకున్నాక నేను టీ జాయింట్ ఎక్కించేటప్పుడు ఆ మార్కింగ్ చాలా ఉపయోగపడిద్ది. ఆ టీ జాయింట్ సెంటర్కి ఆ పైపుని అలా పెట్టి మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కావాల్సిన ముక్కని కొలవటం జరుగుతుంది. నీట్గా మార్కింగ్ చేసేసాను. మార్కింగ్ చేసి కటింగ్ మిషన్తో కట్ చేయటం జరుగుతుంది. నేను పైప్ని ఎలా కప్లింగ్ చేస్తానో మీరు ఒకసారి చూడొచ్చు. న్యూస్ పేపరు అగ్గిపెట్టి సహాయంతో పైప్ని వేడి చేసి కప్లింగ్ మీరు వీడియోలో చూసిన విధంగా నేను తయారు చేసి అలా రొటేట్ చేస్తాను. రొటేట్ చేయటం వల్ల పైపుకై జాయింట్కి కొద్దిగా గమ్ము మందం గ్యాప్ రావటం జరిగిద్ది. మీరు చూసినట్లయితే నీట్గా కప్లింగ్ వచ్చేసింది. దాన్ని పై ఫైల్ పేపర్ పెట్టి నీట్గా రఫ్ చేసి గమ్మేసి అతికిస్తాను. ఇప్పుడు నేను నీట్గా గమ్మేసి అతికిచ్చేసి సెట్ చేయటం జరుగుతుంది. మీరు చూసారంటే గమ్ముకి ఎంత ఫ్రీగా దిగుతుందో, ఎంత టైట్గా ఎక్కుతుందో మీకు అర్థమవుతుంది. నేను ఆ టీ జాయింట్ని మనం పైకి లేపిన బెండ్కి తగిలీయటం జరుగుతుంది. నేను చేసిన మార్కింగ్ అలా స్ట్రైట్గా చూసుకోవటానికి ఉపయోగపడిద్ది. ఆ స్ట్రైట్ టీ జాయింట్ కాడ నుంచి నేను ఈశాన్య మూల ఉన్న హోల్కి పైప్ జాయింట్ చేయటం జరుగుతుంది.
మీరు వీడియోలో చూసినట్లయితే స్ట్రైట్గా అడ్డముక్క అనేది ఒకటి వేయటం జరిగింది. నీట్గా మార్క్ చేసి క్లాంపులు అవి కొట్టేసుకుందాం. ఈశాన్య మూల ప్లెయిన్ క్లాంప్ వేయటం జరిగింది. ఇటు పక్క వచ్చేపటికి స్టెప్ క్లాంప్ వేయటం జరిగింది. ఎందుకంటే వాటం కోసం అలా చేయటం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు డ్రిల్ మిషన్తో స్లాబ్కి హోల్ వేయటం జరుగుతుంది. హోల్ వేసాక నీట్గా క్లాంప్ అనేది సెట్ చేయటం జరుగుతుంది. ఇది మీరు సీలింగ్ వేయించుకున్నా కానీ ఏం ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. హోల్స్ అనేవి చాలా జాగ్రత్తగా మూసేసి మీరు సీలింగ్ వేయించుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి డ్యామేజీ జరగదు. సేమ్ నేను క్లాంప్ కొట్టడం జరుగుతుంది ఇందాకడ కొట్టినట్టు. మార్క్ అది చేసి డ్రిల్ వేయటం అయిపోయింది. సేమ్ యాస్టీజ్గా ఈశాన్య మూల కూడా క్లాంప్ కొట్టడం జరుగుతుంది. నీట్గా అయితే అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఈశాన్య మూల క్లాంప్ కొట్టడం జరుగుతుంది. యాస్టీజ్ మార్కింగ్ పెట్టేసుకున్నారు. నేను చెప్పా కదా ఫ్రెండ్స్, వీడియో లాగ్ ఎక్కువైపోతుందని చెప్పేసి మీకు సెకండ్ ఫ్లోర్లో ఫిట్టింగ్ అంతా చూపించాను. ఆ ఫిట్టింగ్ అంతా ఫస్ట్ ఫ్లోర్లో కూడా యాస్టీజ్గా ఉంటుంది. మీకు ఈ పైపు ఫిట్ చేయటం అయిపోయాక ఫుల్గా చూపిస్తాను అసలు ఎలా ఫిట్ చేసామేంటనేది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా ఫార్టీ ఫైవ్ డిగ్రీలు బెండ్లేసి మొత్తం సెట్ చేసేసాము. ఈశాన్య మూల హోల్స్ కానీ ఇది ఇది వచ్చేసేసి గ్రౌండ్ ఫ్లోర్లో సెట్ చేసాం ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే నేను పైన యాస్టీజ్ ఎలా చేశానో గ్రౌండ్ సెకండ్ యాస్టీజ్గా అలా చేసాం. వీడియోలో చూస్తే మేము ఎలా చేసామో అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా తప్పులుంటే కామెంట్ చేయండి friends. Thank you for watching.